ఫ్రెండ్స్, నమస్కారం. Mee Hosurodu. చూడండి, ఇది ఏమని చూసి చెప్పంటారు మంచి.
చూడండి, బాల్ గణేష్ అంట. అదైనాక చూడండి, ఈడ ఉండేది ఇది గౌరమ్మ. గౌరమ్మ ఇది మగం ఏడ ఉంది, కనిపిస్తలేదు. అదేంటంటే చూడండి, ఈడ చూడండి, ఎలక కనిపిస్తా ఉంది. వినాయకుని పండుగ వస్తే వినాయకుడు చేయేది, చూలాల పండుగ వస్తే చూలాలు కూర్చుకొని ఆడేది, తేరు వస్తే యావదన్నా బండి చక్రాలు ఎత్తుకొని తేరు కట్టుకొని ఈడ్సలాడుకొని తిరిగేద్దా మన చిన్నోళ్ళది పని. చూడండి ఎట్లా కళనేమో, కళ ఎంత బాగా చేయండారు వినాయకుడిని. వినాయకుడు మాత్రం సూపర్గా తెలుస్తా ఉంది. కిరీటం పైన చుట్టుకొని చక్రం, చక్రంలో సూర్యుడు, వినాయకుడు అంతనను. ఎట్లుందని కమెంట్ చేయండి మరీకుండా.